ఆనాడు చంద్రశేఖరరావు మొదటి ఐదు సంవత్సరాలు ఒక్క ఆడబిడ్డను కూడా మంత్రివర్గంలో తీసుకోలేదు కానీ ఈనాడు కొండా సురేఖమ్మ సీతక్క ఈరోజు మంత్రివర్గంలో ఉండి ఆడబిడ్డల ప్రతినిధులుగా మీ తరఫున మాట్లాడి మీ తరఫున కొట్లాడి మీ సంక్షేమం కోసం మీ అభివృద్ధి కోసం మీ ఆత్మ గౌరవం కోసం నిలబడ్డరు ఇవాళ మహిళా కమిషన్ నుంచి మొదలు పెడితే కార్పొరేషన్ల వరకు ప్రతి ఒక్కరిని ఈరోజు మన ప్రభుత్వం మహిళలకు సముచితమైన స్థానం ఇచ్చింది ఇదే కాదు ఇవాళ నేను గుర్తు చేయదలుచుకున్నా మా మేయర్ గారు ఉన్నారు వేదిక మీద మా డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు మా ఆడబిడ్డలు ఎంపీపీలు డబ్బుడిసీలు జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ సర్పంచ్లుగా ఉన్నోళ్ళు ఉన్నారు తల్లి ఆనాడు మీకు పరిపాలనలో భాగస్వాములు కావాలి మీ చేతిలో అధికారం ఉండాలి అని రాజీవ్ గాంధీ గారు కలలు కని స్థానిక సంస్థల్లో మహిళలకు మహిళా రిజర్వేషన్ తెచ్చింది కాబట్టి ఈరోజు ఆడబిడ్డలు జిల్లా పరిషత్ చైర్పర్సన్ మేయర్లు మున్సిపల్ చైర్పర్సన్స్ జెడ్పీటీసీలు ఎంపీటీసీలు సర్పంచులు అవుతున్నారు ఈ అభివృద్ధిని మీ పనితనాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ గారు చట్ట సభలలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎమ్మెల్సీలుగా ఆడబిడ్డలు రాణించాలని రాజ్యసభలో మహిళ రిజర్వేషన్ చేసి మహిళలకు చట్ట సభల రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు కల్పించారు ఇక్కడ ఉన్న మా ఆడబిడ్డలందరికీ నా సూచన ఒక్కటే రాబోయే ఎమ్మెల్యే ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో ముప్పై మూడు శాతం మహిళలు ఎమ్మెల్యేలు ఎంపీలు కాబోతున్నారు మీలో నైపుణ్యం ఉండి నాయకత్వ లక్షణాలు ఉన్న ఆడబిడ్డ మీ అన్నగా నేను తీసుకుంటా అని చెప్పి మా ఆడబిడ్డలకు మాట ఇస్తున్నా మీరు నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోండి సమాజానికి సేవ చేయాలని ఆలోచన పట్టుదలతో ముందుకు రాండి అని చెప్పి ఈరోజు మా ఆడబిడ్డలకు చెప్పదలుచుకున్నా అందుకే ఇవాళ మీరు ఆలోచన చేయండి ఆనాడు ఇందిరమ్మ ఆ తర్వాత ప్రతిభా పాటిల్ ఆ తర్వాత మీరా కుమార్ ఈనాటి వరకు మహిళలకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియమ్మ ఆశీర్వాదంతో ఈనాడు ప్రియాంక గాంధీ గారు కూడా చట్ట సభలలో ఉన్నారు మహిళలకు అండగా నిలబడ్డది ఇందిరమ్మ రాజ్యం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ఆడబిడ్డల సంక్షేమం ఆడబిడ్డల అభివృద్ధి ప్రధాన ఎజెండాగా పెట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు మొదటి సంవత్సరంలోనే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల బ్యాంకు జీరో వడ్డీ రుణాలను మీకు ఇచ్చి మళ్ళీ మీరు ఆత్మ గౌరవంతో తలెత్తుకునే విధంగా ఈనాడు కార్యక్రమాలు తీసుకున్నాం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చేసినాం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ని రివ్యూ చేసినాం పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తుమ్మ నాగేశ్వరరావు గారితో పంట పండించిన పంట ఐకేపి కేంద్రాలు కొంటున్నాయి కొన్న వడ్లు మిల్లులకు వెళ్తున్నాయి మిల్లులో కొన్ని పంది కొక్కులు ఆ ఒడ్లను మొత్తం మెక్కుతుండ్రు కట్టవా అంటే కట్టరు పట్టుకోవా అంటే దొరకరు అందుకే ఈ దొంగలను నమ్మదలుచుకోలే ఈ దొంగలకు గుణపాఠం చెప్పాలి ఈ ఎలకలకు పందికొక్కులకు మందు పెట్టాలి అంటే రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో మా మహిళా సంఘాలకు రైస్ మిల్లులు పెట్టించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది మీ సోదరుడు రేవంత్ రెడ్డి తీసుకుంటాడు మీ రేవంత్ అన్న తీసుకుంటాడు